భూగర్భ జలాలు మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రాణాంతకంగా మారాయి అన్నమాట. అంటే విషంగా తయారయ్యాయన్నమాట భూగర్భ జలాలు మన తెలుగు రాష్ట్రాల్లోని, అంటే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని. ఇది ఏంటంటే ఈ కేంద్ర భూగర్భ జల మండలి ఉంటుంది కదా, వాళ్ళు రెండు వేల ఇరవై మూడు నైరుతి ఋతుపవనాలకు ముందు తర్వాత కేంద్ర భూగర్భ జల మండలి రెండు వేల ఇరవై మూడు నైరుతి ఋతుపవనాలకు ముందు తర్వాత భూగర్భ జలాలు సేకరించి విశ్లేషించిందన్నమాట. దీని ద్వారా పదిహేను వేల రెండు వందల యాభై తొమ్మిది నమూనాలు సేకరించి విశ్లేషించారన్నమాట. ఇక్కడ నైట్రేట్ ఎలా ఉండాలంటే దాని ప్రకారం చూస్తే నైట్రేట్ శాతానికి అంటే పంతొమ్మిది పాయింట్ అదే పదిహేను వేల రెండు వందల యాభై తొమ్మిది నమూనాల్లోని లీటర్ నీటిలోని నైట్రేట్ అన్నది నలభై ఐదు మిల్లీగ్రాములు ఉండాలన్నమాట. కానీ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం నమూనాల్లోని నైట్రేటు పరిమితికి మించి ఉందన్నమాట. అంటే పదిహేను వేల రెండు వందల యాభై తొమ్మిది నమూనాల్లోని ట్వంటీ పర్సెంట్ దాదాపుగా నైట్రేట్ ఎక్కువగా ఉందన్నమాట. అలాగే ఐరన్ శాతం బా దాదాపుగా పదమూడు పాయింట్ రెండు సున్నా శాతం నమూనాల్లోని ఈ ఐరన్ శాతం ఎక్కువగా ఉంది ఇక్కడ. అలాగే ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్నది పరిమితి మించి ఉన్నది nine point four zero four percent నమూనాల్లోని ఈ ఫ్లోరైడ్ ఎక్కువగా అనమాట. ఈ ఫ్లోరైడ్ ఎంత ఉండాలంటే ఒక లీటర్కి వన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాములు ఉండాలన్నమాట, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. అలాగే యురేనియం కూడాను ఉందన్నమాట భూగర్భ జలాల్లోని, అది కూడా పరిమితికి మించి ఉన్నాయి. అలాగా ఏడు పర్సెంట్ దాదాపుగా సిక్స్ పాయింట్ సిక్స్ జీరో నమూనాల్లోనే ఈ యురేనియం ఉంది. అలాగే ఆర్గానిక్స్, దీనివల్ల చర్మ వ్యాధులు ఇలాంటివి వస్తాయన్నమాట. ఇది కూడా పరిమితి మించి ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ ఫైవ్ నమూనాలోని పరిమితి మించి ఆర్గానిక్స్ ఉందన్నమాట. అలాగే క్లోరైడ్, ఇది కూడా మూడు పాయింట్ జీరో సెవెన్ శాతం నమూనాల్లోని నిర్దేశిత ప్రమాణాల కంటే క్లోరైడ్ ఎక్కువగా ఉందన్నమాట. అలాగే ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్న జిల్లాల్లో చూసుకుంటే మన తెలంగాణ ఐదో స్థానంలో ఉంది. మొదటి మొదటి స్థానంలో ఏది రాజస్థాను, తర్వాత హర్యానా, కర్ణాటక, నాలుగో స్థానంలో ఢిల్లీ, ఐదో స్థానంలో హర్యానా ఉందన్నమాట. ఇక్కడ కూడా రాజస్థాన్లోని నాగౌర్, జోధ్పూర్లోని జిల్లాలు ఒకటి రెండు స్థానంలో ఉంటాయి. అలాగే హర్యానాలోని జిందు, సోనిపట్ జిల్లాలు మూడు నాలుగు స్థానాల్లో ఉన్నాయన్నమాట. ఈ ఐదో స్థానంలో ఉన్నది యాదాద్రి భువనగిరి జిల్లా అనమాట, తెలంగాణలోని. ఇది అంటే ఫ్లోరైడ్ ఎక్కువ ఉన్న జిల్లాల్లోని చూసుకుంటే దేశంలోని యాదాద్రి భువనగిరి జిల్లా ఐదో స్థానంలో ఉంది. అలాగే రాష్ట్రాల పరంగా చూస్తుంటే రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఢిల్లీ తర్వాత తెలంగాణ ఐదో స్థానంలో ఉంది. ఇక్కడ సేకరించిన నలభై మూడు నలభై మూడు నమూనాల్లో ఇరవై ఒకటి నమూనాలు పరిమితికి మించి ఉన్నాయన్నమాట. అలాగే నారాయణపేట, జోగులాంబ గద్వాలు, ములుగు, మహబూబాబాదు, జయశంకర్ భూపాలపల్లిలో కూడాను ఉన్నాయన్నమాట. ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంది. ఈ జిల్లాలో కూడా ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది. మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో కూడా ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది. అలాగే ఏపీలో చూస్తే ఒక వెయ్యి నూట నలభై తొమ్మిది నమూనాలని నూట ముప్పై నమూనాల్లో ఫ్లోరైడ్ అధికంగా ఉందని లెక్కలు చెప్తున్నాయి. ఇందులో ఎక్కువగా అంటే దేశవ్యాప్తంగా చూస్తే పదో స్థానంలో సత్యసాయి జిల్లా ఉంది, పన్నెండో స్థానంలోని పల్నాడు జిల్లా ఉంది, పదిహేను పద్నాలుగో స్థానంలో ప్రకాశం జిల్లా ఉన్నాయి. అంటే చూసుకుంటే ఐదో స్థానంలో యాదాద్రి, పదో స్థానంలో సత్యసాయి జిల్లా, పన్నెండో స్థానంలో పల్నాడు, పద్నాలుగో స్థానంలో ప్రకాశం జిల్లా. తెలుగు రాష్ట్రాలు ఇలా ఉన్నాయన్నమాట. అలాగే నైట్రేట్ విషయంలో చూసుకుంటే అలాగే తెలంగాణ ఐదో స్థానంలో ఉందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే మొదట రాజస్థాను, రెండు కర్ణాటక, మూడు తమిళనాడు, నాలుగు మహారాష్ట్ర, ఐదు తెలంగాణ, ఆరో స్థానంలో ఏపీ ఉందన్నమాట. అలాగే జిల్లాల పరంగా చూసుకుంటే దేశంలోని నైట్రేట్ ఎక్కువ ఉన్న జిల్లాల్లో చూస్తే రంగారెడ్డి జిల్లా మూడో స్థానంలోని, ఆదిలాబాద్ పన్నెండో స్థానంలోని, సిద్దిపేట పదమూడో స్థానంలోని, పద్నాలుగు ఎనిమిదో స్థానంలో ఉన్నాయి పల్నాడు. ఇక్కడ ఏపీలోని ఒక వెయ్యి నూట యాభై నమూనాలు చూస్తే మూడు వందల పదహారు నై నమూనాల్లో నైట్రేట్ అధికంగా ఉంది. అలాగే తెలంగాణలో చూస్తే ఒక వెయ్యి నలభై తొమ్మిది శాంపిల్స్లోని రెండు వందల డెబ్బై శాంపిల్స్ నైట్రేట్ నైట్రేట్ అధికంగా ఉందన్నమాట. ఇప్పుడు ఎలాగ ఉన్నాయంటే రసాయన ఎరువులు, పురుగులు, రసాయన పురుగు మందులు వాడడం వల్ల భూగర్భ జలాలు కలుషితం అయిపోతాయి. ఈ విధంగా నైట్రేటు, ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది. అలాగే క్లోరైడ్ కూడాను ఎక్కువగా ఉందన్నమాట. క్లోరైడ్ ఎంత ఉండాలంటే లీటర్ నీటిలో రెండు వందల యాభై మిల్లీగ్రాములు ఉండాలి క్లోరైడ్ అనేది. కానీ ఏపీ తెలంగాణలో అధికంగా ఉందన్నమాట. అందుకనే క్లోరైడ్ కూడా సమస్య ఉందన్నమాట. అందుకని నానో ద్రవ ఎరువులను ఎక్కువగా మనం వాడాలి. అలాగే బయో ఫెర్టిలైజర్స్, బయో శిలీంధ్రాలను వాడితే, యూరియా ఇలాంటి వాడకం తగ్గిస్తే, మనం రసాయన ఎరువుల్ని, రసాయన పురుగు మందులను తగ్గిస్తే ఈ ఫ్లోరైడ్, నైట్రేటు, ఫ్లోరైడ్ సమస్య తగ్గించవచ్చు. అలాగే ఐరన్ కూడా ఒక లీటర్కి ఒక మిల్లీగ్రామ్ మించి ఉండకూడదు. కానీ I iron పరిమితి మించిపోయిన జిల్లాలు ఏంటంటే ఆదిలాబాదు, మెదక్, హైదరాబాదు, మహబూబ్నగర్, వరంగల్, రంగారెడ్డి, ఖమ్మం. అలాగే అనంతపురం, చిత్తూరు, ఉభయ గోదావరి, గుంటూరు, శ్రీకాకుళం, కర్నూలు, విజయనగరం, ఈ విధంగా కడప, నెల్లూరు కూడాను ఐరన్ ఒక మిల్లీగ్రామ్ కన్నా లీటర్లో మిల్లీ గ్రామ్ కన్నా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అలాగే ఆర్గానిక్స్, ఇది కూడా లీటర్కి జీరో పాయింట్ జీరో వన్ మిల్లీగ్రాములు ఉండాలి. కానీ నల్ నల్గొండ జిల్లాలో అధికంగా ఉందన్నమాట ఈ ఆర్గానిక్స్. అలాగే సము భూగర్భ జలాలను ఎలక్ట్రిక్ కండక్టివిటీ కూడా తక్కువగా ఉండాలి. కానీ కృష్ణా దేశంలో ప్రథమ స్థానంలో ఉంది. ఎందుకంటే సముద్ర జలాల ప్రభావంతో ఏపీలోని ఈ ఈ సముద్ర జలాల వల్ల ఈ కృష్ణా జిల్లాలోని ఎలక్ట్రిక్ కండక్టివిటీ ఎక్కువైందనమాట. పల్నాడు పదకొండు స్థానంలో, ప్రకాశం పదహారు స్థానంలో ఉన్నాయి. అంటే ఎలక్ట్రిక్ కండక్టివిటీ ఉండడం వల్ల భూ భూగర్భ జలాలు పాడైపోయాయి అనమాట. అలాగే సోడియం కార్బోనేటు ఇది లీటర్కి వన్ పాయింట్ టూ ఫైవ్ మిల్లీమీటర్లు ఉండాలి. కానీ పంట సాగు అన్ని జిల్లాల్లోనే ఉందన్నమాట ఇది సోడియం కార్బోనేటు. ఇప్పుడు దేశంలో నాలుగు నలభై జిల్లాల్లోనే భాస్వరం, నత్రజని, పొటాషియం ఎక్కువగా వేసేసి నేలను పాడు చేశారు. అందుకని మనం బయో ఫెర్టిలైజర్, బయో శిలీంధ్రాలను వాడి వానపామును తిరిగి తెచ్చి మన భూగర్భ జలాల కలుషితం నుంచి కాపాడాలి. ఈ పని చేయాలంటే Idf ఏర్పడక తప్పక మానదు. ఇండియాలోనే Idf ఏర్పడి భూగర్భ జలాలను కలుషితాన్ని నుంచి మన దేశాన్ని రక్షించాలి, రక్షిస్తుంది అనమాట Idf, Indian development force.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.